హాయ్ అండి, అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా easy recipe, healthy and tasty కూడా. చాలామంది అంగన్వాడీలో ఇస్తున్నారు కదా అని అంతగా పట్టించుకోరు, కానీ చాలా హెల్దీ అండి ఇది. ట్రై చేసి చూడండి, ఈజీ మెథడ్ కూడా. కొద్దిగా అంగన్వాడీ పిండి తీసుకొని, బాలామృతం పిండిని తీసుకొని సాల్ట్ యాడ్ చేసి, మనం దోశ పిండిలకి ఏ విధంగా అయితే కన్సిస్టెన్సీతో కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని పెనం పెట్టి హీట్ అవనిచ్చి, ఇక్కడ నేను నెయ్యి వాడుతున్నానండి. మీకు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇట్లా నెయ్యితో వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఆయిల్తో వేసుకోవాలన్నా కూడా అలా ట్రై చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది నెయ్యి వాడడం వలన. ట్రై చేసి చూడండి మీరు కూడా. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.